Hello YouTube family members, welcome back to our channel. This is Vadina Mardhals official.
Mardhals Official.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా మరదలు అయితే వీడియో తీస్తుంది, అందుకే నేను మాట్లాడుతున్నా. సో మా డాడీ వచ్చేసారనమాట. అంటే ఇన్ని రోజులు ఒక ట్వంటీ డేస్ మా డాడీ లేకుండే, అంటే బెంగళూరు వెళ్ళింది కదా. సో ఈరోజు వచ్చిండు. సో ఇంకేంది అంతే.
ఏయ్ బ్యాడ్ గలా నువ్వు, గుడ్ గలా?
రొట్టెలు చేసి
అయితే మేము అందరము మంచిగా కూర్చున్నామని చైత్రపాప పానీ పెట్టింది మాకు ఉల్లిగడ్డలు.
చైత్రపాప పెడుతుంది, పప్పిగాడు పెడతాడు, అందరు పెడతారు.
ఏ పప్పి ఇచ్చుడు ఇచ్చుడు.
అయితే మా మామ వచ్చిందని చెప్పి అలా మా ఇంట్లో స్పెషల్ ఏం స్పెషల్?
I don't know.
బోటి, బగారా రైస్,
మా మమ్మీ చెప్పు, మా చెప్పు మళ్ళీ చెప్పు మమ్మీ.
జొన్న రొట్టె.
మా మామయ్య వచ్చింది. హాయ్ చెప్పండి మామయ్య.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
అవి చూపించుకుంటే చెప్పాలి, గీడ చెప్తారా?
హాయ్. చూపిద్దాం, తినేటప్పుడు చెప్పిద్దాం. చైత్ర
దో మమ్మీ
ఇదేంది బట్టలు తిన
ఈమె పని ఈమెకి.
జజ తాతకు దండం పెట్టుకొని
చైత్ర
ఇటు చూడు, అటు చూడు, అటు చూడు.
చైత్ర హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ చెప్పు.
ఆను ఆ ఆ
హాయ్.
ఓడుస్తారా? ఇది ఓడురే.
ఇగో ఆను చైత్ర.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు.
నో నో ఆ అను అంటలేదుగా, మర్చిపోయిందా?
ఇగ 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 ఆగు. రేవంత్ ఆడకడే.
స్మైల్ స్మైల్. ఈ ఆ, ఆ, ఆ. చైత్ర హా అను. ఇగో
టీవీ ఈమె కూడా.
ఆను.
చైత్ర ఆ చెప్పు, ఆ చూపి.
ఆ.
వీడియో లేదు.
ఇగో తాగితే పడిపోయింది. ఇగో నేను చెప్పా, మా చైత్రపాప చెప్తుంది. హాయ్ చెప్పరా. హాయ్ అత్త.
ఆమె కూడా.
ఇక అంతా పెడతా నేను చెప్పు ఇక.
ఏ ఇదంటే guys, he is my husband.
Hi.
అంటే నేను వదిన కదా, వదిన వాళ్ళ హస్బెండ్ అన్నమాట. సో తిను మా తమ్ముడు, అంటే మర్దల్ వాళ్ళ హస్బెండ్ అన్నమాట. చూడు ఇక.
వాయమ్మో. ఆగో ఈమె డాన్స్. ఆయ్ అగో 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 అటాక్ చేస్తుంది.
అమ్మో.
ఏముంది?
ఆడ వందుంది.
తాగు కోటరు చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి రా.
మా ఇంట్లో ఇలా స్పెషల్ చూపి అత్తమ్మ.
బగారా రైస్,
బగారా రైస్,
బోటి కూర,
బోటి కర్రీ అండ్ జొన్న రొట్టెలు. ఇవైతే మా మామకి.
జొన్న రొట్టెలు మా ఆయన కోసం.
ఇదంతా స్పెషల్ మా మామ కోసం.
మామనే
హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
జరగమ్మా.
రియా తిందామా?
తిందాం. హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
తిందామా? హాయ్.
రియా కూడా ఒక ప్లేట్ వేయరే.
చైత్ర తింటదంట
స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప.
రియా మంచి కూర్చో ఇట్లా.
ఈ మధ్యలో బాగా ఎగురుతుంది.
ఆ పాట అనగానే ఎగురుతూనే ఉంది బిడ్డ.
ఆ,
ఈ
హ్యాపీ బర్త్డే ఎప్పుడు
ఆ,
పాట మమ్మీ
ఎగురుతుంది?
ఫోన్ వస్తుంది.
నేర్పించింది.
ఆ, ఏంది?
నేను వేసుకోవాలా? నేను కూడా
వేసుకో వేసుకో.
కలర్ వేసి కలర్ వేసి మంచిగా
చిన్న లేకపోతే
ఇంకొక పర్సన్ మిస్. ఫ్యామిలీ ఫుల్ఫిల్ అయిపోతుంది.
ఆడ ఫుడ్ మంచిగా ఉందా? ఏ
మన లెక్క ఉప్పు కారం ఎందుకుంటుందా?
ఎక్కువ తినరు స్పైసీ వాళ్ళు, స్పైసీ తినరు ఆడ.
Four point five.
So అందరు తినేసారు, ఎక్కడోళ్ళు అక్కడ.
చైత్ర
అమ్మ మరమరాలు చూడండి ఫ్రెండ్స్, సోఫా మీద సోరుతుంది పిల్ల.
భయపడుతుంది ఆ బొమ్మకి.
ఇవాళ దాకా ఇంకా మంచి
ఇట్లా ఇక
అగో దేవుడా, వచ్చింది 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 వచ్చింది.
It's okay it's okay, వద్దు ఇక చాలు చాలు.
సాధ్యం
ఆ బొమ్మను కూడా.
ముక్క.
చలో, ఈరోజు వ్లాగ్ అయితే ఇది చూసేసారు కదా. అంటే మేము తినేసి కొంచెం టైం స్పెండ్ చేస్తున్నాం అందరితో.
స్వామి
ఏం తీసుకుపోయి ఉయ్యాల పైన పెట్టేస్తా.
చలో బాయ్ ఫ్రెండ్స్. ఇంకా
ఓయ్.
స్వామి అయ్యప్ప శరణమే అయ్యప్ప.
మరిన్ని వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
రియా బాయ్. ఇగో రియా బాయ్ చెప్పు.
ఆమె కొడుతుంది, ఆమె కొడుతుంది, ఉండు.
రియా
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమే అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమే అయ్యప్ప స్వామి అయ్యప్ప.
హాయ్ హాయ్.
నువ్వు సమ్మటి పడిచేలే ఓ అమ్మగారు.
రియా
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప
భజన కార్యక్రమం జరుగుతుంది.
ఆమె కూడా ట్రై చేస్తుంది అనమాట ఆమె అయ్యప్ప అనేది.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమే అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమే అయ్యప్ప.
అయ్యి అయ్యి అన్నట్టు.
Happy birthday, happy birthday, happy birthday.
Happy Happy birthday
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Chaitra,
ఆగు.
happy birthday
happy birthday to you. చాలా మా చేతుల్లో
ఇగో రియా బాయ్ చెప్పు. Bye friends.
చెప్పు మంచి ఫ్రెండ్స్ చెప్పు. Bye friends.
ఇక సబ్స్క్రైబ్ చేసుకొని అని రియా మంచిగా అంటాను, సోకులు పడుతుంది.
ఆమె నిద్ర వస్తుందట.